రాత్రి 12 అవుతుంది. నైట్ 12 అవుతుంటే ఇంకో 12 గంటలకు మేము అందరం పడుకుంటే వీడు వచ్చి ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాడు తెగ. ఏం ఆలోచిస్తున్నావు నాన్న? కన్నయ్య, కన్నయ్య, ఏం ఆలోచిస్తున్నావు? వచ్చి పడుకున్నావు, లేచి వచ్చి ఈడ కూర్చున్నావు. కానీ ఏం ఆలోచిస్తున్నావు నాన్న? నిద్ర వస్తలే నీకు? కన్నయ్య డాడీ చెప్పు, ఏమో తెగ ఆలోచిస్తున్నావు ఏంది? ఏమైంది? నిద్ర వస్తలేదు? 12 దాటింది టైము. మళ్ళా సింగిల్గా ఒక్కొని వచ్చి చైర్లో కూర్చొని ఆలోచిస్తున్నావు తెగ. ఏమైంది? నిద్ర రావట్లే? దా పడుకుందాం దా. రా రా రారా రా కన్నీ, దా పడుకుందాం దా. రా పడుకుందాం రా. ఏమైంది? మాట్లాడు. అరే మాట్లాడు, ఏమైంది చెప్పు. ఏమైంది? ఏమైంది? ఏమైంది కన్నీ? ఏమైంది? గింతగానమ్మ మాట్లాడుతున్నా, కొంచెం రెస్పాన్స్గా. ఏమైంది? అక్క చూడు ఎట్లా గురక కొడుతుందో. అందరం పడుకున్నాము, నువ్వు ఒక్కొని ఏందిరా ఇట్లా? పదా, గెటప్. రానా? లే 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 రా రానా కన్నయ్య. ఏమైంది? ఏమైంది చెప్పు. ఏమైంది? ఏమైంది? ఏమైంది చెప్పు. నిద్ర రావట్లేదా? నిద్ర రావట్లేదా నీకు? డే టైంలో పడుకున్నావా? పడుకున్నావా? ఆఫ్టర్నూన్ పడుకున్నావా? పడుకున్నావా? అందుకే నిద్ర రావట్లేదా? అవునా? డే టైం పడుకున్నందుకు నీకు నిద్ర రావట్లేదా? మరి డే టైం పడుకోకుండా ఉండు మరి. డే టైం పడుకోకురా, డే టైం పడుకోకుండా ఉండు మరి. ఎవరు పడుకోమంటున్నారు? డే టైం పడుకొని మరి నైట్ టైం పడుకోకుంటే ఇదేంటి? నువ్వు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా. కానీ సారీ, నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా మరి. చెప్పు.
దా పడుకుందా. కాలెందుకు లేపుతున్నావు? దా కన్నయ్య రా, రా ప్లీజ్ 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 రా ప్లీజ్ దా నా మీద పడుకుందా. దా కన్నయ్య రా, దా నాతో పడుకుందా, రా రా ప్లీజ్ దా. ఇట్లా ఒంటరిగా ఉండొద్దు నాన్న. కన్న డాడీ, కన్నయ్య, కన్నీ దా. వస్తావా రావా? రావా? సరే బాయ్ మరి, పోతున్నా నేను, పోయి పడుకుంటా. బాయ్.